విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయం ప్రారంభ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. భీమిలి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి మా శాసనసభ్యుడు ముత్తంశెట్టి శ్రీనివాసరావు నాయకత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఆ అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రజల్ని ఓటేయమని అడగండి అనే కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడో ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు వేయించుకొని మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక పోయే కనపడకుండా పోయే నాయకులు కాదు, ప్రజల్లో ఉండే నాయకులను ఎన్నుకోండి. అవంతి శ్రీనివాసరావు లాంటి నాయకుడు నిత్యము ప్రజల్లో ఉంటాడు. ప్రజలకు అవసరాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏ విధంగా గత ఐదు సంవత్సరాలని కృషి చేశారో అట్టాట నాయకులను ఎన్నుకోండి అని చెప్పి భీమిలి నియోజకవర్గ ప్రజల్ని ఈరోజు ఈ సమావేశం ద్వారా కోరటం జరిగింది. ఎందుకంటే గతంలో శాసనసభ్యులుగా ఉన్నోళ్ళు గెలిచినా ఓడినా కూడా ఈ భీమిలి నియోజకవర్గంపై శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు. అదే ఈ ఐదు సంవత్సరాల్లో మా పార్టీ శాసనసభ్యుడిగా నెగ్గినాక అవంతి శ్రీనివాసరావు ప్రత్యేక దృష్టి దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చరిత్ర భీమిలి నియోజకవర్గంలో ఇప్పుడు ఉంది. అదే ఇప్పుడు శాసన ప్రతిపక్ష పార్టీల తరఫున శాసనసభ్యుడిగా మీ ముందుకు వచ్చి ఆయన భీమిలో నిలబడ్డప్పుడు కానివ్వండి, తర్వాత నార్త్ నియోజకవర్గంలో నిలబడ్డప్పుడు కానీ ఏమన్నా కార్యక్రమాలు చేయటం కాదు, అసలు ప్రజలకు కనపడ్డారా? అట్టాటి నాయకులను కాదు ఎన్నుకోవాల్సింది, నిరంతరము ప్రజల్లో ఉండే నాయకుల్ని ఎన్నుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా భీమిలి నియోజకవర్గ ప్రజలకి చేతులు జోడించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో వాటిల్లో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి విశాఖ జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరీ ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చరిత్ర మాది. బీచ్ రోడ్ డెవలప్మెంట్ కానివ్వండి, six line beach road development కానివ్వండి, అదేవిధంగా భీ భీమిలి నియోజకవర్గ పరిధిలో ఉండే స్కూల్స్ని, హాస్పిటల్స్ని ఏ విధంగా రూపురేఖలు మార్చాము, ఇవన్నీ చెప్పి ఓట్లు వేయించమని అడుగుతున్నాం. అదే ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులుగా ఉండేవాళ్ళు ఏం చెప్పి ఓట్లు అడగాలనుకుంటున్నారు భీమిలి నియోజకవర్గ ప్రజలకి, అది మీ ద్వారా వాళ్ళని అడుగుతున్నాం. కాబట్టి తప్పకుండా భీమిలి నియోజకవర్గ ప్రజలు రాబోయే రోజుల్లో ఒకటే, ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఎవరో ఆలోచించుకొని ఓటు వేస్తారు, వేయాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. క్రెడిబిలిటీ లేని నాయకుడు, దాని గురించి మనం డిస్కషన్ చేసుకోవడం లేదు. వాలంటీర్ల వ్యవస్థ మా పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారంటే ఆయనే, వీళ్ళని తీసేస్తామని చెప్పింది ఆయనే, ఆయన దత్తపుత్రుడు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళని తీసేసే కార్యక్రమం చేయమని కంప్లైంట్ ఇచ్చింది ఆయనే ఎలక్షన్ కమిషన్కి. మళ్ళా తీసేయటం మొదలుపెట్టినాక రాష్ట్రంలో ఉన్న వృద్ధాప్య పింఛను పొందుతున్న అరవై ఆరు లక్షల మంది వీళ్ళకి వెన్నుపోటు పొడిచే కార్యక్రమం ఉంది, వీళ్ళు చేస్తున్న ద్రోహానికి వీళ్ళు బుద్ధి చెప్తారు అని చెప్పి భయపడిపోయి మళ్ళా యూటర్న్ యూటర్న్ తీసుకోవడం అనేది చంద్రబాబుకు పెట్టిన విద్య. ఏ డిసిషన్ అయినా అంతే.
తప్పకుండా యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇది చేస్తాను అది చేస్తాను అంటారు. అందువల్ల ఆయన క్రెడిబిలిటీ లేదు, ఆయన మాట నమ్మరు. అందువల్ల వాటి గురించి ప్రజలు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవరు చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారు, ఎవరు చిత్తశుద్ధితో అవినీతి లేకుండా వాలంటీర్ వాలంటీర్ల సిస్టమ్ ద్వారా ప్రతి కుటుంబానికి మేలు జరుగుతుందో తప్పకుండా వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అభ్యర్థుల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారు.